Rajahmundry chamber of commerce trust board మాజీ కార్యదర్శి శ్రీదేవి తోపుడు బండ్లు పండ్ల వర్తక సంఘ అధ్యక్షులు KR fruits and juice KR biryani అధినేత కనకాల రాజా పుట్టినరోజు వేడుకలు మంగళవారం ఆయన స్వగృహం వద్ద ఘనంగా చేపట్టారు. కనకాల రాజా మిత్ర బృందం అభిమానులు శ్రీదేవి తోపుడు బండ్ల పండ్ల వర్తక సంఘ సభ్యులు రాజా నివాసానికి చేరుకుని ఆయనకు పూల బొకేలు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అభిమానుల మధ్య రాజా కేక్ కట్ చేశారు. అల్పాహారం, స్వీట్లు అందజేశారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఇలా చూడండి సార్ ఒకసారి. ఓకే. ఒకసారి చూడండి. Okay sir, okay sir.
రండి బాబీ గారు, శ్యాము.
అయిపోయింది కదండి. కావాలన్నారు కూడా ఇచ్చారు, మన బుజ్జి ఇచ్చాడు.
సార్, ఒక్కసారి ఇలా చూడండి సార్.
వెనకాల లైట్ ఆరిపోవలసిందండి.
బాగానే ఉంది, బాగానే ఉంది అన్న, బాగానే ఉంది అన్న, బాగానే ఉంది.
ఆ వెనకాలది అదొకటి. అది చూసారా?
ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కి ఇప్పుడు ఇండియాలో చాలా డిమాండ్. సోనీ, పానాసోనిక్ లాంటి
సార్.
ఇంట్లో
ప్రసాద్ ఉండండి.
రాజు చూడండి.
ప్రసాద్ వస్తారు.
కానీ ఆ ట్యాక్స్ తప్పించుకోవడానికి ఒక దారి ఉంది. Spare parts. Spare parts.
చూడండి, చూడండి.
ప్రమోషన్ వేరే వాళ్ళకి.